Hello all, welcome back to our channel Pravasthi Smiles. ఈరోజు వీడియోలో వచ్చేసి కాకరకాయ వేపుడు చేదు లేకుండా రుచిగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా పావు కేజీ కాకరకాయలని నీళ్ళతో కడిగేసి ఇలా తీసుకున్నాను. ఈ కాకరకాయని ముందుగా తొడిమెల్ని కట్ చేసుకోండి. తరువాత ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. నేనైతే పైన గరుకు భాగాన్ని ఏం తీసేయలేదు, మీకు కావాలనుకుంటే తీసేయచ్చు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకునే కాకరకాయలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. ఈ విధంగా కలిపేశాక మూత మూసేసి ఒక పదహైదు నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. ఈలోపు వెల్లుల్లి కారం తయారు చేద్దాము. అందుకోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇలా ఒక మూడు స్పూన్ల పల్లీలు వేసి వేయించాలి. పల్లీలు వేయించిన తర్వాత ఒక రెండు స్పూన్ల ధనియాలు వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ధనియాలు వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఇప్పుడు ఈ వేయించిన పల్లీలు, ధనియాలు, జీలకర్ర మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేయాలి. ఈ విధంగా పొడి చేశాక ఇందులోకి ఏడు వెల్లుల్లిపాయలు, ఇక్కడ చూపిస్తున్నంత మోతాదులో కొబ్బరి, అలాగే ఒకటిన్నర స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు వేసి మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టేశాక వెల్లుల్లి కారం ఈ విధంగా పొడిగా రావాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఒక పదహైదు నిమిషాల తర్వాత చూస్తే ఇలా నీరు ఊరుతుంది. ఇప్పుడు వీటిని చేత్తో బాగా పిసకాలి. ఇలా బాగా పిసికిన ముక్కల్ని కొద్దిగా వాటర్ పోసి రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇందులో ఉండే చేదు అంతా పోతుంది. కడిగిన ముక్కల్ని బాగా పిండుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడి అయినాక మనం పిండి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి అలాగే కొద్దిగా కరివేపాకు వేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేయించాలి. ఇవి లైట్గా క్రిస్పీగా తయారయ్యేంత వరకు గరిటెతో తిప్పుతూ వేయించాలి. కాకరకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. మనం ఇందులోకి యూజ్ చేస్తున్న ఈ వెల్లుల్లి కారం ఇంకా వేరే ఫ్రై ఐటమ్స్ బెండకాయ, ఆలు, క్యాబేజ్, క్యారెట్ ఫ్రై ఇలా వేటిలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా మనం ఈ కాకరకాయ వేపుడుని తయారు చేసుకోవచ్చు. ఈ కాకరకాయ వెల్లుల్లి కారంని రైస్లోకి కానీ రసం సాంబార్లోకి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you.